హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఫ్రూట్ సలాడ్స్లో వాడే Custard powderని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నేను చేసే ఫ్రూట్ సలాడ్ నేను ఇంట్లో తయారు చేసిన Custard powderతోనే చేశానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చాలా కలర్ఫుల్గా, కలర్ఫుల్గానే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇందులో షుగర్ పౌడర్ మాకు నచ్చినంత వేసేసుకోవచ్చు. ఇంకా వెనీలా ఎసెన్స్ ఫ్లేవర్తో కలర్ఫుల్గా టేస్ట్ అయితే యమ్మీగా ఉంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈజీగా చేసేసుకోవచ్చు. మళ్ళీ మనం ఈ Custard powderని ఫ్రూట్ సలాడ్స్లోనే కాదు, Dessertsలో, Icecreamsలో చాలా రకాలుగా యూజ్ చేస్తాం కదా. ఇంట్లోనే ఎంచక్కా తయారు చేసుకున్నామంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెట్లా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. ఇక్కడ మనకి కుక్ చేసే పనే లేదు, స్టవ్తో అవసరమే లేదు. ఒక మిక్సీ జార్ ఉంటే సరిపోతుంది. మిక్సీ జారే కాదు, మిక్సీ కూడా ఉండాలన్నమాట. అయితే ఫస్ట్ అయితే హాఫ్ కప్ షుగర్ని తీసుకొని ఇట్లా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ షుగర్ పౌడర్కి మనం వన్ కప్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇంకా షుగర్ పౌడర్ అనేది మన ఇష్టం, కొద్దిగా ఎక్కువైనా వేసేసుకోవచ్చు. కాకపోతే నేను చెప్పే మెజర్మెంట్స్కి సరిపోతుంది అనమాట. వన్ కప్ కార్న్ ఫ్లోర్ వేసేసుకొని హాఫ్ కప్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మిల్క్ పౌడర్ మన ఇష్టం, హాఫ్ కప్ అయినా వేయచ్చు, వన్ కప్ అయినా వేయచ్చు. తర్వాత two three spoons vanilla essence. Vanilla essence flavour మస్తు తెలుస్తుంది ఇందులో. సో ఒక టూ త్రీ స్పూన్స్ అట్లా వేసేసి, డ్రాప్స్ అట్లా వేసేసిన తర్వాత ఇంకా ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఇప్పుడు మనకి Custard powder అంటే లెమన్ ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది కదా. సో కొంచెం వాటర్ యాడ్ చేసేసి వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నారంటే Custard powder ready. చాలా ఈజీ ప్రాసెస్ కదా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి కూడా. టేస్ట్ అంటే ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఇక్కడ వెనీలా ఎసెన్స్ వేసాం కాబట్టి సేమ్ Custard powder smell వస్తుంది అనమాట. నేను చేసిన ఈ Custard powderతో ఫ్రూట్ సలాడ్ ఎలా చేశాను కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో త్రీ స్పూన్స్ Custard powder వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి లమ్స్ లేకుండా కలుపుకోవాలి. దీనికన్నా ముందు స్టవ్ మీద మిల్క్ పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. మంచిగా మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ Custard powder water అందులో యాడ్ చేసినామంటే ఒక ఫైవ్ మినిట్స్కే మొత్తం మిల్క్కి థిక్నెస్ వస్తుంది. అంటే మొత్తం థిక్గా అయిపోతే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మొత్తం అది కూల్ అయిన తర్వాత మనం మన ఫేవరెట్ ఫ్రూట్స్ ఏవైనా కట్ చేసి వేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు అసలు వేయొద్దు. మొత్తం కూల్ అయిన తర్వాత వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత తింటే ఉంటుంది యమ్మీ అంటే యమ్మీ. చాలా చాలా బాగుంది టేస్ట్ కూడా. అంత ఈజీ ప్రాసెస్. ఇంట్లోనే ఎంచక్కా Custard powderని ప్రిపేర్ చేసుకొని మనకి ఇష్టమైన Desserts కానీ ఫ్రూట్ సలాడ్స్ కానీ ఏవైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. ఖచ్చితంగా ఇంట్లోనే Custard powder చేసి ఒకసారి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.